మేడ్చల్ మల్కాజ్ గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో తెలంగాణ ప్రజా పాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. జిల్లా కలెక్టర్ గౌతమ్ పోత్రుతో పాటు ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి జాతీయ గీతాన్ని ఆలపించారు. జాతీయ జెండాను ఎగురవేశారు. కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో పలు శాఖ అధికారులు పాల్గొన్నారు.
జరిగింది. వారు గౌరవ వందనం స్వీకరిస్తూ ఉన్నారు.
हाजिर है श्रीमान।
పరేడ్.
सम्मान राष्ट्र सलाम सलाम।
సన్మాన్.
వేడుకలకు విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, మీడియా. సెప్టెంబర్ పదిహేడు కీలకమైన రోజు. రాజరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయి ఈ స్వేచ్ఛ స్వతంత్ర మన సొంతం కావడానికి ఎంతో మంది మహనీయులు అసమాన త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ. ఆ పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకొని రాష్ట్రంలో మన జిల్లాను అభివృద్ధి పథంలో మొదటి స్థానంలో ఉండేందుకు ఆదరంగా కలిసికట్టుగా కృషి చేద్దాం. తెలంగాణ ప్రజల సమస్యలను తెలుసుకొని పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతిపాదన ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించి జాప్యం లేకుండా పరిష్కరిస్తూ ప్రజలకు మెరుగైన సేవలను అందిస్తూ సమగ్ర అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉన్నది. నాలుగు ఆరు కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేయడం వల్ల మూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది రైతులకు లబ్ధి చేకూరింది. ఇంతే కాకుండా రైతు బీమా పథకం ద్వారా జిల్లాలో చనిపోయిన ఐదు వందల నలభై ఎనిమిది మంది రైతు కుటుంబాలకు ఇరవై ఏడు కోట్ల నలభై అందరం కలిసికట్టుగా శ్రమించి సంక్షేమం మరియు సమగ్ర అభివృద్ధి కార్యక్రమం సాకారం చేసుకుంటూ మన ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల అర్హులైన వారందరికీ అందజేస్తూ సామాజిక అభివృద్ధితో ముందుకు సాగేందుకు మీ అందరి సహకారం ఉంటుందని ఆశిస్తూ అన్ని రంగాలలో సంక్షేమ పథకాల ద్వారా అన్ని వర్గాల ప్రజలకు చేయూత అందిస్తూ ఈ ప్రభుత్వం ప్రజల ప్రతిపక్షాన్ని ప్రతిపాటి అని అనడానికి నేరుగా గర్విస్తున్నాను. జై తెలంగాణ, జై భారత్.
Bhavana News Channel, please like, share, subscribe.